ఇరవై రోజుల నుంచి రోజు రాసుకుంటూనే ఉన్నారు కదా ఇరవై రోజుల తర్వాత ఏమి చెప్పినా ఏమి అందరికీ నమస్కారం నెల్లూరు జిల్లాలో గత ముప్పై సంవత్సరాలుగా రాజకీయంగా చూస్తూ ఉన్నాం ఎప్పుడు కూడా ఇలాంటి కార్యక్రమాలు జరిగింది మేము వినలేదు ఇప్పుడు నెల్లూరు జిల్లాలో ఈ మధ్యకాలంలో ఈ వంగ బ్యాచ్లు ఎక్కువైపోయి అనేక మర్డర్లు జరగడం కూడా చూస్తూ ఉన్నాం ఇళ్ల మీదకి రావడం ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే పోలీస్ శాఖ పూర్తిగా జిల్లాలో ఫెయిల్ అయింది అనేది కనపడుతూ ఉంది ఇకనైనా పోలీస్ శాఖ సక్రమంగా వ్యవహరించి ఇలాంటి సంఘటనలు జరగకుండా మర్డర్లు జరగకుండా ఇళ్ల మీదకి వచ్చే కార్యక్రమాలు జరగకుండా చూడవలసిందిగా పోలీస్ శాఖను కోరుతున్నాం ప్రసన్న కుమార్ రెడ్డిని ఆ రోజే ఈ వీడియోలు చూసి పలకరించడం జరిగింది ఇప్పటికి ఇరవై ఇరవై రెండు రోజులు కావాల్సిన ఎవరిని కూడా అరెస్ట్ చేయలేదంటే దీన్ని బట్టి పోలీస్ శాఖ ఏ విధంగా నడుస్తుందో అర్థమవుతూ ఉంది